ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నిరసనలు చేపట్టనుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ ర్యాలీలు నిర్వహించనుంది. రాష్ట్రంలోని అన్ని జిల్లా, మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శన, ర్యాలీలు చేయనున్నారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం నుంచి హైదరాబాద్ కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లనున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ర్యాలీలో పాల్గొనున్నట్లు పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు పాల్గొనున్నట్లు తెలుస్తోంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ నిరసనలు చేపట్టనుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ ర్యాలీలు నిర్వహించనుంది. రాష్ట్రంలోని అన్ని జిల్లా, మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శనలు, ర్యాలీలు చేయనున్నారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం నుంచి హైదరాబాద్ కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లనున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ర్యాలీలో P C C chief Mahesh Kumar Goud, deputy C M Bhatti Vikramarka, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొంటున్నట్లు తెలుస్తోంది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ నిరసనలు చేపట్టనుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యలకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ ర్యాలీలు నిర్వహించనుంది. రాష్ట్రంలోని అన్ని జిల్లాలు, మండల కేంద్రాల్లో నిరసన ప్రదర్శన, ర్యాలీలు చేయనున్నారు. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం నుంచి హైదరాబాద్ కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లనున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. ర్యాలీలో P C C chief Mahesh Kumar Goud, deputy C M Bhatti Vikramarka, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొంటారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ విశాల్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. విశాల్,
రైట్ రైట్ రవి, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ ఆధ్వర్యం ఆధ్వర్యంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిరసన పిలుపునిచ్చింది. ముఖ్యంగా ఆ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ జిల్లా కేంద్రాలలో అదేవిధంగా మండల కేంద్రాలలో నిరసన పిలుపునిచ్చింది. ఆ నిరసనలో భాగంగానే ఈరోజు ఆ, మరికాసేపట్లోనే ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం నుంచి హైదరాబాద్ కలెక్టరేట్ వరకు కూడా ర్యాలీగా వెళ్ళనున్నారు. ర్యాలీలో అంబేద్కర్ సంబంధించిన ప్లకార్డులను, అదేవిధంగా బీజేపీకి వ్యతిరేకంగా సంబంధించిన ప్లకార్డులను కూడా ప్రదర్శిస్తూ ర్యాలీగా హైదరాబాద్ కలెక్టరేట్ వరకు వెళ్ళనున్నారు. ఇక ఈ ర్యాలీలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు కూడా ఈ ర్యాలీలో పాల్గొంటారు. ముఖ్యంగా ఆ పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సమయంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ అదేవిధంగా నిరసన వ్యక్తం చేస్తూ వస్తుంది కాంగ్రెస్ పార్టీ గత కొన్ని రోజులుగా. ఇక ఈ రోజు కూడా దేశవ్యాప్తంగా ఏఐసిసి నిరసనకు పిలుపునిచ్చింది. ఇక అందులో భాగంగానే తెలంగాణలో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు అన్ని జిల్లాల కేంద్రాలలో, మండల కేంద్రాలలో ర్యాలీలు, నిదర్శనలు, నిరసన ప్రదర్శనలు చేయనున్నారు. Ravi.
Right, thank you Vishal.